Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు ఫస్ట్ క్లాస్ సెమిస్ట్రీ వన్లో ఉన్నటువంటి ఫస్ట్ చాప్టర్ పైన వర్క్ షీట్స్ సాల్వ్ చేద్దాం. Very easy work sheet, but first class students మాత్రం అది హార్డ్ వర్క్ షీట్ అవుతుంది. ఓకేనా? సో అది మనం సరే ఏంటి ఎంత ఈజీగా ఉన్న ఉంది అని అనొద్దండి. ఏ క్లాస్ వాళ్ళకు ఉన్నటువంటి వర్క్ షీట్ వాళ్ళకి అది కష్టం అనమాట. అర్థమైందా? So first class work sheet అనేది ఫస్ట్ క్లాస్ పిల్లలకి కష్టమే అవుతుంది. ఓకే, మరి ఫస్ట్గా చూసుకుంటే నెంబర్స్ అనేటువంటి ఇచ్చారమ్మా. సో నెంబర్స్లో work sheet one point one. ఓకేనా? ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సబ్ కాన్సెప్ట్ అని నేను చూసుకుంటే మనం మోర్ ఆర్ లెస్ అని చెప్పేసి ఇచ్చాడు. మోర్ అంటే ఎక్కువ, ఆర్ లెస్ అంటే తక్కువ, ఎక్కువ లేదా తక్కువ అని అర్థం అనమాట. క్వశ్చన్ చూడండి ఏమంటున్నాడు, tick the group having more objects. ఎక్కువ వస్తువులు ఉన్నదానికి మనం టిక్ చేయాలన్నమాట. ఇక్కడ చూడండి one two three four five six seven ఉన్నాయి. ఇక్కడ ఇక్కడేమో టూ ఏ ఉన్నాయి గ్లాసెస్, అంటే ఎక్కువ ఎవరున్నారు? సెవెన్ కదా. సో సెవెన్కి టిక్ చేయాలన్నమాట ఇలా. ఓకేనా? కింద బాల్స్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే బాల్స్ చూడండి ఎలా ఇచ్చారు. So one two three four four balls ఇచ్చారు. ఇక్కడ one two three four five six seven eight nine balls ఉన్నాయి. మరి ఫోర్ బాల్స్ ఎక్కువ, నైన్ బాల్స్ ఎక్కువ? నైనే కదా. కాబట్టి మనం నైన్ దగ్గర టిక్ చేసుకోవాలి, ఇలా టిక్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి కొన్ని ఆబ్జెక్ట్స్ ఇచ్చాడు. టైల్స్ అందాము, ఓకేనా? లేదా బాడీ యొక్క హెయిర్గా తీసుకుందాం. వన్ టూ త్రీ ఫోర్ ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ వన్ ఉంది. అంటే ఎవరు ఎక్కువగా ఉన్నారు? ఫోరా వన్నా? ఫోర్. కాబట్టి ఫోర్కి మనం టిక్ చేయాలన్నమాట. నెక్స్ట్ మనం అబ్జర్వ్ చేస్తే మరలా tick the group having less objects. తక్కువ ఆబ్జెక్ట్స్ ఉన్నటువంటి గ్రూప్లో ఉన్న వాటికి మనం టిక్ చేయాలన్నమాట. ఇక్కడ ఐస్ క్రీమ్ చూడండి, one two three four five ఉన్నాయి. ఇక్కడ ice creams one two three ఉన్నాయి. మరి తక్కువ ఎక్కడ ఉన్నాయి? Which group has the less objects? Three. So tick here. Next one butterfly, సీతాకోక చిలుకలు అంటారు. ఇక్కడేమో టూ ఉన్నాయి, ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి. ఓకేనా? మరి తక్కువ ఎక్కడ ఉన్నాయి నాన్న? Who is the less object who having the so two. So two దగ్గర మనం ఇలా టిక్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ చూడండి bikes. Here one two three four bikes ఉన్నాయి. ఇక్కడ వన్ బైక్ ఉంది. మరి ఎవరు టిక్ చేయాలి? వన్ బైక్కి. ఇక్కడ చూడండి సమ్ ఇన్సెక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ త్రీ కదా, వన్ టూ త్రీ. ఇక్కడ one two three four five ఉన్నాయి. మరి లెస్ ఎక్కడ ఉన్నాయి? తక్కువ ఎక్కడ ఉన్నాయి? త్రీ. ఇక్కడ టిక్ చేయాలన్నమాట. ఓకేనా? ఫస్ట్ మనం ఏం చేసాము? ఎక్కువ ఆబ్జెక్ట్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ టిక్ చేసాం. సెకండ్ వన్లో ఏం చేసాము? తక్కువ ఆబ్జెక్ట్స్ ఉన్న దగ్గర టిక్ చేసామన్నమాట. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. చూడండి సబ్ కాన్సెప్ట్ ఎక్కడేంటి? ఈక్వల్ గ్రూప్స్, సమానంగా ఉన్నవి మనం మ్యాచ్ చేయాలన్నమాట. ఏం చేయాలి? సమానంగా ఉన్న వాటిని మనం ఓకేనా మ్యాచ్ చేయాలన్నమాట.
సమానంగా ఉన్న వాటిని మనం మ్యాచింగ్ చేయాలి. అందుకే నేను ఏం చేస్తున్నాను, దీన్ని తగ్గిస్తున్నాను. చూడండి, ఇక్కడ టెడ్డీ ఒక్కటే ఉంది, టెడ్డీ సింగిల్గా ఉంది. మరి ఇక్కడ సింగిల్గా ఉన్న ఆబ్జెక్ట్ ఎవరు? ఇదిగోండి ఇక్కడే కదా వన్, ఇక్కడ వన్ టెడ్డీ, ఇక్కడ వన్ డాట్. కాబట్టి ఈ టూ కూడా మనం మ్యాచ్ చేద్దాం. టూ ఐస్ క్రీమ్స్ కదా ఉన్నాయి కాబట్టి టూ డాట్స్ ఎక్కడ ఉన్నాయి? ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా, ఈ టూ ఇలా మ్యాచ్ చేద్దాం. ఓకేనా? త్రీ ఫ్లవర్స్ కదా ఉన్నాయి, మరి త్రీ డాట్స్ ఎక్కడ ఉన్నాయి? పైన ఉన్నాయి. కాబట్టి ఈ టూ కూడా మనం ఇలా జాయిన్ చేద్దాం అన్నమాట. నెక్స్ట్ ఫోర్ బాల్స్ కదా ఉన్నాయి, సో ఫోర్ ఫోర్ డాట్స్ ఎక్కడ ఉన్నాయి చూడండి, ఇదిగోండి డౌన్లో ఉన్నాయి. సో ఈ రెండు ఈ విధంగా జాయిన్ చేద్దాం. ఇక్కడ ఫైవ్ డ్రమ్స్ కదా ఉన్నాయి, ఇక్కడ ఫైవ్ డాట్స్ ఉన్నాయి. కాబట్టి ఈ టూ కూడా మనం జాయిన్ చేద్దాం అన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా మనం మ్యాచ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, టెడ్డీ వన్ ఉంటే one dot, two ice creams ఉంటే టూ డాట్స్ అనమాట. ఓకేనా? సో ఇలా మనం వాటిని మ్యాచ్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ చూద్దామా. ఓకే, నెక్స్ట్ మనం అబ్జర్వ్ చేస్తే నెంబర్స్లో సబ్ టాపిక్ వన్, వన్ అనేటువంటి నెంబరు మీరు అబ్జర్వ్ చూడండి. రంగు, బొమ్మకు రంగు వేయండి, colour and the count the objects. ఇక్కడ ఉన్నది ఎవరు? వన్ ట్రీనే. ఈ ట్రీ కలర్ వేయమన్నాడు, మీరు వేయండి తర్వాత. ఓకే, ఇదిగోండి ఇక్కడ వన్ అని ఇచ్చాడు, ఓఎన్ఈ వన్ ఏంటమ్మా? ఓఎన్ఈ వన్ ఒకటి అని అర్థం. ఇక్కడ O N E one T R E E one tree, ఒక ట్రీ అని అర్థం, ఒక వృక్షము అంటాం తెలుగులో, ఒక చెట్టు అని పిలుస్తాం. లేకపోతే ఇక్కడ వన్ని ఎలా రాయాలో ప్రాక్టీస్ చేయాలో మనకి ఇచ్చాడు అనమాట. ఇలా one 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 one. చూడండి అలా నేను డా డాట్స్ అన్ని కూడా ఫిల్ చేసుకుంటూ వెళ్తున్నాను. One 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 one, just one అనేటువంటి మనకి ఈ లెటర్ని నేర్చుకోవడం. నెక్స్ట్ ఏం చేశారు మనకి ఇక్కడ ఫిల్ చేయడానికి అంటే number name O N E one, O N E one, O N E one, O N E one, O N E one. మీరు సెకండ్ లైన్ డ్రా చేస్తారనమాట. చూడండి, count and write the number in words. ఇవి లీఫ్, లీఫ్ అంటే ఏంటి? ఆకు. ఎన్ని లీవ్స్ ఉన్నాయి ఇక్కడ? వన్ లీఫే ఉంది కాబట్టి ఓఎన్ఈ వన్ లీఫ్. ఫ్లవర్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ? వన్నే కదా, one flower, O N E one F L O W E R, అన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్లో రాస్తాను. ఓఎన్ఈ వన్, ఇక్కడ కూడా ఓఎన్ఈ వన్. ఇది బర్డ్, ఎన్ని బర్డ్స్ ఉన్నాయి? ఓఎన్ఈ వన్, వన్ బర్డే ఉంది. ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి? వన్ ఫ్రూట్ ఉంది, ఓఎన్ఈ వన్.
ఓకేనా? ఇలా మనం వన్ అనేటువంటి లెటర్ నేర్చేసుకుంటాం. మరి నెక్స్ట్ ఎవరి గురించి అవ్వచ్చు చెప్పండి? నెక్స్ట్ ఎవరి గురించి ఇస్తారు? టూ గురించి ఇస్తారు. ఇక్కడ చూడండి కాన్సెప్ట్ టూ, టూ టూ అనేది ఇక్కడ మన కాన్సెప్ట్. టూ స్పెల్లింగ్ ఎలా చెప్తాము? T W O two, T W O two E L E P H A N T S elephants అంటే టూ ఎలిఫెంట్స్, రెండు ఏనుగులు అని అర్థం. మరి టూని ఎలా రాస్తాము చూడండి, ఇక్కడ టూని ఎలా రాస్తాము? టూ టూ టూని ఎలా రాస్తున్నాం చూడండి. నేను వాడు మీకు ఇచ్చే లైన్స్, ఆ లైన్స్ పైన అలా డ్రా చేసుకుంటే చాలు, మీకు టూ అనేటువంటిది రైట్ చేయడం అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? టూ అనేది రాయడం వచ్చేస్తుంది మీకు. మరి స్పెల్లింగ్ రాద్దాము ఇక్కడ వర్డ్స్లో T W O two, T W O two, T W O two, T W O two, T W O two. మీరు కింద రాస్తారనమాట. ఓకేనా? మరి కింద చూడండి, count the animals, write the number in words. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే టూ ఉన్నాయి. ఎవరివి? టూ కూడా tigers, T I G E R S tigers, T W O two tigers. Lions ఎన్ని ఉన్నాయి? టూ ఉన్నాయి, two lions, T W O two lions. Zebras ఎన్ని ఉన్నాయి? ఇవి కూడా టూ ఏ ఉన్నాయి, T W O two zebras. Hippos ఎన్ని ఉన్నాయి? టూ ఉన్నాయి, అవి కూడా వన్ టూ, టూ హిపోస్. ఇలా మనం రాసుకోవాలన్నమాట. ఓకేనా? మళ్ళీ ఇక్కడ చూడండి, థర్డ్ వర్క్ షీట్ ఫైవ్లో, వర్క్ షీట్ ఫైవ్లో కూడా టూ గురించే ఇచ్చాడు. ఇక్కడ ఇక్కడ ఏమన్నాడు? One chocolate plus one chocolate, one one two అవుతుంది అనమాట, టూ చాక్లెట్స్ అవుతాయి. అలానే వన్ చాక్లెట్ వన్ చాక్లెట్ ఎన్ని అవుతాయి? టూ అవుతాయి. మరలా one chocolate one chocolate one one two chocolates అవుతాయి అనమాట. ఓకేనా? ఆ టూనే మనం ఇక్కడ మరలా రైట్ చేయమన్నాడు మనల్ని. చూడండి ఒకసారి, two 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 two, క్రిందన కూడా అన్న two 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 two. ఓకేనా? Spelling T W O two, T W O two, T W O two, T W O two, T W O two. ఇలా కింద మీరు రాస్తారనమాట. ఓకేనా? మరి నెక్స్ట్ ఏముందో చూద్దామా? Next three sub concept three అమ్మ, త్రీ చూడండి ఇక్కడ three cars, T H R E E three cars, three cars, T H R E E three cars అనమాట. చూడండి త్రీ అనే లెటర్ ఎలా రాస్తున్నాం? Three three త్రీ త్రీ. మీరు జాగ్రత్తగా నోట్ చేయాలి. ఓకేనా? నేను ఇక్కడ ప్యాడ్ మీద రాసేటప్పుడు ఓకేనా వంకర టింకరగా రావచ్చు అనమాట అక్షరాలు, బట్ మీరు నీట్గా రాయాలి. ఓకేనా? త్రీ. మరి కింద ఏం రైట్ చేయాలి? ఇప్పుడు మనం స్పెల్లింగ్ రైట్ చేయాలి. ఓకేనా? కింద ఏం రాయాలి? Spelling T H R E E three, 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 T H R E E three ఇలా రాయాలి. కింద కూడా మీరు రాస్తారు. చూడండి, ఇక్కడ కౌంట్ the vehicles, వెహికల్స్ని కౌంట్ చేయండి. Write their number, write the number in words. ఇక్కడ త్రీ ఆటోస్ ఉన్నాయి, త్రీ ఆటోస్ ఉన్నాయి. ఏమున్నాయి? త్రీ ఆటోస్. ఇవి కొద్దిగా మీకోసం నేను ఏం చేస్తానంటే పెద్ద చేస్తాను ఇప్పుడు. ఓకేనా? చూడండి. ఓకేనా? ఆటోస్ ఎన్ని ఉన్నాయి? త్రీ ఉన్నాయి. కాబట్టి త్రీ స్పెల్లింగ్ చెప్పాలి. T H R E E three autos. Bikes ఎన్ని ఉన్నాయి? త్రీ కదా. T H R E E three bikes. Aeroplanes ఎన్ని ఉన్నాయి? T H R E E three aeroplanes. Buses ఎన్ని ఉన్నాయి? ఇవి కూడా త్రీ ఉన్నాయి. టిహెచ్ఆర్ఈ త్రీ బస్సెస్. ఓకేనా? ఇప్పుడు మనం నెక్స్ట్ వర్క్ షీట్ ఏముందో చూద్దాం. మళ్ళా త్రీ గురించే ఇచ్చాడు. చూడండి, త్రీ గురించి ఇచ్చాడు. ఎలా త్రీని ఎలా చెప్పొచ్చు? ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక స్వీట్ ఇచ్చాడు. వన్ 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 టోటల్ ఎన్ని అయ్యాయి? One plus one plus one three అయ్యాయి. వన్ టూ త్రీ. ఓకేనా? త్రీ టూ, ఇవి టూ స్వీట్స్ ఉన్నాయి, ఇది వన్ స్వీట్. ఎలా కలిపినా సరే త్రీ ఏ కదా. వన్ టూ త్రీ కాబట్టి ఇక్కడ కూడా మనం త్రీ రైట్ చేయాలి. ఓకేనా? వన్, ఇక్కడ వన్ ఉన్నాయి, ఇక్కడ టూ ఉన్నాయి. టోటల్గా వన్ యాడ్ చేస్తే త్రీ అవుతాయి కాబట్టి ఇది త్రీ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, త్రీ రైట్ చేయమన్నాడు, త్రీ రాద్దాం. Three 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 three. ఈ ఈ రోలో మీరు రాస్తారు త్రీ అని. ఇక్కడ spelling T H R E E three, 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 మరలా టిహెచ్ఆర్ఈఈ త్రీ. ఇలా నోట్ చేసుకుంటాం. ఓకేనా? నెక్స్ట్ ఫోర్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఇక్కడ వరకు సేవ్ చేసుకోండి.